సర్వసిద్ధులు, సర్వశుభాలు, సర్వ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో పాటుగా మీ యొక్క సమస్త కామ్యాలన్నింటినీ కూడా తీర్చేటటువంటిది. కాబట్టి అందరూ కూడా మంచి మనస్సుతోటి, మంచి ఆలోచనతోటి, మంచి భావనతోటి ఈ యొక్క చరిత్రా శ్రవణాన్ని, అమ్మవారి యొక్క కథాశ్రవణముతో పాటుగా మహామంత్రభూయిష్టమైనటువంటి పరమ మూల మంత్రము దేవీమాతది. ఇది ఇప్పటి వరకు బహిర్గతము కాలేదు. సుమారుగా కొన్ని వేల సంవత్సరాల పూర్వం ఉన్నటువంటి తాళపత్ర గ్రంథాలు మహర్షుల చేత రచించబడినటువంటివి, బ్రహ్మాండ పురాణము నుంచి తీసుకోబడినటువంటి కొన్ని గుప్తమైనటువంటివి, అంటే అందులో ఇప్పుడు ప్రజెంట్ రాయబడకుండా కొన్ని మాయమయ్యాయి అమ్మవారి చరిత్రల్లో. అలాంటి మహాశక్తివంతమైనటువంటి మంత్రము. ఈ మంత్రాన్ని ఎవరైతే ధ్యానిస్తారో, ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళందరికీ కూడా సర్వశుభాలు కలుగుతాయి. ఈ యొక్క వీడియో మధ్యలో కానీ చివరిలో కానీ ఈ యొక్క మంత్రాన్ని గురించినటువంటి విశ్లేషణనిస్తాము. కాబట్టి వీడియోలో ఏ ఒక్క చిన్న అంశాన్ని కూడా మిస్ అవ్వకుండా చక్కగా శ్రద్ధగా వినండి. ఏంటయ్యా అమ్మవారి పురాణం అంటే, పూర్వము హిరణ్యాక్షుడు అనేటటువంటి ఒక మహా హిరణ్యాక్షుడు, హిరణ్యగర్భుడు అనేటటువంటి దుర్మార్గులు ఉండేవాళ్ళు. వీళ్ళిద్దరూ కూడా మహాశక్తివంతులు. అందులో హిరణ్యాక్షుడు అనేటటువంటి వాడు పరమ తపస్సు చేశాడు అమ్మవారి గురించి, Varahi గురించి తెలుసుకొని, ఆ యొక్క అమ్మవారి మహాశక్తిని తెలుసుకొని ఆ అమ్మవారిని ప్రసన్నము చేసుకొని అమ్మవారికి ఈ విధమైన వరాన్ని అడిగాడనమాట. ఏమది? అమ్మా, నాకు సమస్తము బ్రహ్మాండములో ఏ ఒక్కడు కూడా ఎదిరించలేనటువంటి మహాశక్తి పరాక్రమాలతో కూడినటువంటి బలము కావాలి అని అడుగుతాడు. సరేరా నాయనా అని ఇస్తుందమ్మ. ఇచ్చిన తర్వాత ఇంకొక వరం ఏమని అడుగుతాడు? ఈ యొక్క బ్రహ్మాండములో ఏ ప్రాణి చేత నాకు మృత్యువు రాకూడదు, అంటే సమస్త బ్రహ్మాండములో ఏ నీ ఒక్కదాని తప్ప వేరే ఏ జీవి చేత నాకు మృత్యువు రాకూడదు అనేటటువంటి వరాన్ని కోరుకొని, తరువాత మూడవ వరంగా అమ్మ నీ చేత, నీ యొక్క ఈ స్వరూపము చేత కూడా నాకు మరణము రాకూడదు అనేటటువంటి వరాన్ని కూడా కోరుకున్నాడు. ఈ మూడు వరాల చేత ఆ యొక్క మహా అసురుడు సమస్త బ్రహ్మాండాలను గడగడలాడించేటటువంటి ఉగ్రరూపుడై హోమయాగ క్రతువులన్నింటినీ కూడా ధ్వంసం చేయడం ప్రారంభించాడు. అనేక మంది బ్రాహ్మణులను పీడించడం మొదలుపెట్టాడు. ఎవడైతే బ్రాహ్మణ ద్వేషి అయి ఉంటాడో, ఎవడైతే సదాచారవంతుడైనటువంటి మనిషి ఎవరైనా కావచ్చు, అతను బ్రాహ్మణుడు కావచ్చు, వేరే కులముకు చెందినవాడు కావచ్చు, ఇంకొకడు కావచ్చు, తను సద్భావనాపరుడైనటువంటి ఏ ఒక్క మనిషినైనా సరే బాధించినచో అతడి యొక్క శాపము తలిగి ఎంతటి మహనీయుడైనా సరే మట్టిపాలవుతాడు అనేటటువంటిది శాస్త్రము. మరి అలాగే బ్రాహ్మణుడు బ్రాహ్మణుడు ఎవరయ్యా అంటే ఆ యొక్క అమ్మవారి స్వరూపము. అమ్మ అన్ని చోట్ల ఉండలేక, అంటే ఏ విధంగా ఉండలేక సశరీరంగా అన్ని చోట్ల ఉండడానికి అవ్వదు కదా, సృష్టి విరుద్ధం అవుతుంది కాబట్టి బ్రాహ్మణుణ్ణి సృష్టించింది. చక్కగా విశేషంగా ఎవరైతే బ్రాహ్మణుణ్ణి విశేషమైనటువంటి ప్రేమతోటి ఆదరిస్తారో అటువంటి వారిని అమ్మ పరిపూర్ణంగా కరుణిస్తుంది. కాబట్టి మనము ఎవరి పాదాల మీద పడకపోయినా ఒక సద్బ్రాహ్మణుడు కనబడితే వారికి పాద నమస్కారం చేస్తాము. కారణం, ఆ వ్యక్తికి చేసేది నమస్కారం కాదు, ఆయన ఆచరించే ఆచారానికి మరియు విశేషమైనటువంటి సాధనకు, ఆ క్రమశిక్షణకు, ఆ దేవీ దేవతల యొక్క పూజా విధి విధానాలకు, ఆ శాస్త్ర జ్ఞానానికి మనం నమస్కారం చేస్తూ ఉన్నాము, అక్కడ ఉన్నటువంటి వ్యక్తికి కాదు అనేటటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గ్రహించాలి. ఇక ఇది పోతే తరువాత అమ్మవారి యొక్క సాధన. సాధనలో భాగంగా అమ్మవారిని విశేషంగా ఆ హిరణ్యాక్షుడు వరాలు పొంది మునులను, మహర్షులను, మునికన్యలను, రాజులను, రాణులను ఎవరినీ కూడా వదిలిపెట్టలేదు. అందరినీ కూడా దండించడము, హింసించడము, బాధించడము, ఈ విధంగా అనేక అనేకమైనటువంటి రూపాలలో ఇబ్బంది పెట్టాడు. ఇలా ఇబ్బంది పెడుతూ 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 ఏ విధంగా మారాడురా నాయన వీడు అంటే, ఎవరికీ మనశ్శాంతి లేకుండా చేసేటటువంటి పరిస్థితిలోకి వాడు వచ్చాడు. అప్పుడు అమ్మవారు ఆవిడని అందరూ కూడా దేవతలంతా కూడా వెళ్ళి, అమ్మా నువ్వే కాపాడాలి, వీడు మమ్మల్ని వదిలిపెట్టట్లేదు, మానవుల్ని వదిలిపెట్టట్లేదు, జలచరాలు భూచరాలు అన్నింటి మీద వాయుచరాలు పక్షులు వీటన్నింటినీ కూడా హింసిస్తూ ఉన్నాడు, వీడి పేరునే జపించాలంటున్నాడు, దేవతలకు పూజలు చేయొద్దు అంటున్నాడు. వీళ్ళు మరి దేవతలకు హవిస్సులు హోమాలు యాగాలు చేయకపోతే ఎట్లా? ధర్మం భ్రష్టు పడుతుంది, అధర్మం పెరిగిపోతుంది, లోకం నాశనం అవుతుంది, ఆయురారోగ్యాలు లేకుండా నరులు మానవులు బాధపడతారు. అలా అందరూ దేవతలు వెళ్ళి అమ్మవారిని బ్రతిమాలేసరికి ఆ విష్ణుమూర్తి వరాహస్వామి వారి యొక్క అవతారము ఇక్కడ ఎత్తడం జరిగింది. ఎలా ఉన్నాడయ్యా విష్ణుమూర్తి అంటే, మహోగ్ర రూపంతోటి ప్రచండమైనటువంటి ధగ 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 మెరిసిపోతూ ఉన్నటువంటి నఖములతోటి కోరలతోటి ప్రజ్వలమైనటువంటి మహాశక్తి స్వరూపుడై మూడు త్రిపుండములు ఇలా నిలువుగా ఉంటూ చకన్ చక్కని చూడ చక్కని ఆ తిరునామాలతోటి అలా ప్రజ్వరిల్లుతూ ఉన్నాడంట. ఆ యొక్క వరాహస్వామి అవతారము గురించి చెప్పాలంటే ఎలా వర్ణించగలము? రోమ రోమాలు కూడా ధగధగ మెరిసిపోతూ ఉన్నాయి స్వామివారివి. ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఆ యొక్క మహాతల్లి ఆ స్వామివారిని లోపల పరివేష్టించింది. అక్కడ ఏమన్నాడు? నీతో నేను మరణించకూడదు కానీ అని వరం కోరుకున్నాడు. ఆమెతోనే మరణించాలని కోరుకున్నాడు. అంటే ఆ రూపము పొంది స్త్రీ రూపాన్ని వదిలేసి అమ్మవారు ఏం చేసిందయ్యా? విష్ణుమూర్తి లోపల అంతర్గత శక్తిగా, అంటే ప్రచండమైనటువంటి బలాన్నిచ్చి ఆయనకు, ఆయనలో పరివేష్టించి ప్రచండ బలాన్నిచ్చి మహాశక్తివంతుడిగా విష్ణుమూర్తిని తీర్చిదిద్దింది అమ్మా. అంతటి ఉగ్ర రూపంలో స్వామివారు ప్రచండంగా ప్రజ్వరిల్లుతూ అలా నడుస్తూ వస్తూ ఉన్నాడు హిరణ్యాక్షుడి వైపు. ఈ దుర్మార్గుడు ఏం చేశాడు? వీడి యొక్క అరాచకాలన్నీ కూడా ఏమాత్రము తగ్గట్లా. ఇక ఆఖరికి వీడి చావు ముడి భూమిని తీసుకొని వెళ్ళి సముద్రంలో ముంచాడు. అంటే భూఖండాలన్నింటినీ కూడా తీసుకొని వెళ్ళి సముద్రంలో ముంచాడు. అంతటి బలశాలి, అంతటి శక్తివంతుడు, అంతటి మహిమ మాయలు మంత్రాలు తెలిసినటువంటి వాడు హిరణ్యాక్షుడు. ఎవరి వల్ల వచ్చింది ఇదంతా కూడా? Varahi మాత వల్ల. ఆవిడ ఇచ్చినటువంటి వరం వల్ల వీడు ఇట్లా పేటరేగిపోతూ ఉన్నాడు. వీడిని పట్టుకొని దండించడానికి అమ్మవారు చక్కగా తయారైంది వరాహస్వామి రూపంలో అంతర్గత శక్తిగా వచ్చి హిరణ్యాక్షుణ్ణి ఆ యొక్క భూమిని, నీటిలో ఉన్న భూమిని తీసుకొని వచ్చి ఆ యొక్క స్వామివారి రూపంలో తన యొక్క కోరలను సపోర్ట్గా తీసుకొని చక్కగా ఇలా నిల్చోబెట్టాడు వరాహమూర్తి. మరి తర్వాత అమ్మవారు లోపల ప్రచండ శక్తిగా ఉంది, అది అలా పట్టుకొని వెం వీడి వెనక నుంచి తిడుతూ ఉన్నాడు. ఆ స్వామివారు ఆ భూమిని తీస్తూ ఉంటే ఎంత దునుమాడాడు, ఎంత ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాడంటే అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా కూడా సరేరా ఆగు ఆగు నీ పాపం పండని అని అలా ఓపిక పట్టి ఫస్ట్ ఆ భూమిని మానవులను సకల జీవచరాలన్నింటినీ కూడా సంరక్షించి బయటకు తీసి తరువాత ఈ యొక్క హిరణ్యాక్షుణ్ణి సంహరించడం జరిగింది అమ్మవారి యొక్క స్వరూపంలో. అనేక అనేక సంవత్సరాలు యుద్ధాలు జరిగినాయి.
ఆ తర్వాత ఆ దుర్మార్గుణ్ణి సంహరించి స్వామివారు అమ్మవారు మహాశక్తి స్వరూపంలో వరాహమూర్తి స్వరూపంలో తండ్రి అమ్మవారు Varahi మూర్తిగా వచ్చి మనల్ని కాపాడి సమస్త శుభాలను కలిగించారు. ఎవరైతే ఈ యొక్క మహాశక్తి స్వరూపాన్ని ధ్యానిస్తారో, ఈ యొక్క Varahi మాతను ఎవరైతే భక్తి శ్రద్ధలతోటి నిరంతరము పూజ చేస్తారో అటువంటి వారికి కొంగు బంగారంగా మారి అష్టైశ్వర్యాలను ఒసిగేటటువంటి కల్పవల్లి. ఏ విధమైన భూ వివాదమైనా మరియు కోర్టు కేసులైనా లేదా శత్రు బాధలైనా కూడా శాశ్వతంగా తొలగించి మిమ్మల్ని పరిపూర్ణంగా సంరక్షించేటటువంటి మహాశక్తి స్వరూపిణి ఎవరయ్యా అంటే ఈ అమ్మవారే. అంతటి మహిమాన్వితమైనటువంటి ఆ అమ్మవారి గురించి తెలుసుకోవడము, మాట్లాడడము, స్మరణ చేయడము, అఖండమైనటువంటి స్తుతి పురాణాలతోటి కూడినటువంటి మహాశక్తి సిద్ధమైనటువంటి మహామంత్రపూరితమైనటువంటి అమ్మవారి యొక్క సాధనగా మారుతుంది. ఈ యొక్క అమ్మవారిని ఎవరైతే నిరంతరము ధ్యానిస్తారో అటువంటి వారికి ఏ విధమైన దుఃఖం అనేటటువంటిది వారి యొక్క గృహమునందు చేరదు అని శాస్త్రోక్తి. మరి ఎంతమంది ఎన్ని విధాలుగా ఎన్ని కష్టాలు పడ్డా, ఎన్ని దుఃఖాలు పడ్డా, ఏ విధమైనటువంటి పనులు చేసినప్పటికీ కూడా వారందరినీ కూడా సంరక్షించి ఎల్లవేళలా పరిపూర్ణమైనటువంటి మహాశక్తిని ప్రసాదించేటటువంటి వరదాయిని అమ్మ. కాబట్టి ఈ యొక్క వీడియోను చక్కగా ఆదరించినటువంటి ప్రతి ఒక్క హిందూ బంధువుకు, అలాగే ఏ కులము మతము చెందినటువంటి వారు ఎవరైనా కావచ్చు, సనాతన ధర్మాన్ని పాటించేవారు. సనాతన ధర్మము అంటే ఏంటి? ఇక్కడ మతపరమైనటువంటిది కాదు, ఇది పరిపూర్ణమైన ధర్మము. ఈ ధర్మాన్ని ఆచరించే ప్రతి ఒక్కరు, అతను హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, వేరే ఏ మతానికి చెందిన వాడైనప్పటికీ కూడా ధర్మపరంగా తన జీవితాన్ని గడిపేవాడు, ఎవరికి అన్యాయం చేయనటువంటి వాడు, దుర్మార్గపు ఆలోచనలు చేయని వాడు, ఇతరుల యొక్క సొమ్ములు దొంగలించాలి, ఇతరులను బాధించాలి, పీడించి తీసుకోవాలి అనేటటువంటి భావన లేనటువంటి వాడు, సదాచారవంతుడైనటువంటి ప్రతి ఒక్క సద్బ్రాహ్మణుడు, సద్బ్రాహ్మణ బుద్ధి కలిగినటువంటి వాడు ఎవరైనా కావచ్చు, ఎటువంటి కులములో జన్మించినా గుణము గొప్పదైనటువంటి వాడు, అంతటి వాడు నిరంతరము కూడా దేవీ కరుణాకటాక్ష వీక్షణల చేత ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లుతాడు ఈ యొక్క అమ్మవారి సాధన చేస్తే. ఇది ఎవరైనా చేయవచ్చు. ఎందరో పెద్ద పెద్ద మహారాజులు చేశారు సాధనలు, వాళ్ళు విజయాలు పొందారు.
నిజాం లాంటి వాళ్ళు కూడా ఎన్నో అమ్మవారి యొక్క పూజలు చేసి విశేషమైనటువంటి ఫలితాలను పొందారు. ఇక్కడ ముస్లిమా, క్రిస్టియనా, హిందువా అని దేవుడు చూడడు. భక్తితో రా, నేర్చుకో, తీసుకో. అనంతమైనటువంటి వరదాయిని అమ్మ ఇస్తూనే ఉంటుంది. నువ్వు ఎవడరా అని ఏం అడగదు. భక్తిపరుడివా కాదా, నువ్వు సదాచారవంతుడివా కాదా, నువ్వు సద్గుణము కలిగినటువంటి వాడివా కాదా, ఒక సద్గురువు ఆశీర్వాదము చేత భక్తిని పొందిన వాడివా కాదా, ఇంతే చూస్తుంది. సమస్తమును నీకు ఇస్తుంది. సదా సుఖంగా అందరూ కూడా వర్ధిల్లాలి. సర్వే సజ్జనో జనాం సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీమాత్రే నమః.